ఈరోజు మంచి ఆరోగ్యకరమైన వెజ్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇంట్లోనే ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం నేను పన్నీర్ తీసుకున్నానండి. అలాగే ఆలు, carrot, tomato, cauliflower, onions, green peas, meal maker, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ లీఫ్, లెమన్, పెరుగు, whole garam masala spices, ginger garlic paste, salt, ధనియా పౌడర్, కారం, అలాగే బిర్యానీ మసాలా అండి. ఈ మంచి వెజిటేబుల్స్ తోటి అదిరిపోయే వెజిటేబుల్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం. అలాగే బిర్యానీ ప్రిపరేషన్ కోసం ముందుగానే బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి పెట్టేసుకున్నానండి. మనం ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ అనేది చూసేద్దాం. వెజిటేబుల్స్కి మిక్సింగ్ కోసం ఒక బౌల్ తీసుకుందామండి. ఇందులో vegetables cauliflower, carrot, paneer, onions, tomato, ఆలు, అలాగే మీల్ మేకర్, అలాగే మనం ముందుగానే తీసేసుకున్న గ్రీన్ పీస్, ఇవన్నీ ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకుందాం. అలాగే ఇప్పుడు పుదీనా యాడ్ చేసుకుందామండి. మనం ముందుగానే కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా కొంచెం యాడ్ చేసుకుందాము. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుందాము. కప్పు పెరుగు తీసుకున్నానండి, వాటర్ లేకుండా గడ్డ పెరుగు తీసుకోండి, అది కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం కారం, ఉప్పు, ధనియా పౌడర్, అలాగే బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుందాం. స్క్వీజ్ చేద్దాము. ఒక లెమన్, ఒక హాఫ్ చెక్క తీసుకున్నాను. మీరు తీసుకున్న వెజిటబుల్ క్వాంటిటీ బట్టి లెమన్ తీసుకోండి. మనం వేసుకున్న మసాలా అంతా మనం తీసుకున్న వెజిటేబుల్స్కి మిక్స్ మిక్స్ అయ్యే విధంగా చక్కగా ఇలా కలుపుతూ మ్యారినేట్ చేసుకుందామండి. ఇలా అంతా పట్టే విధంగా మ్యారినేట్ చేసుకుందాము. ఈ వెజిటేబుల్ దమ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. ఇలా మనం మ్యారినేట్ చేసి ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడవుతున్నప్పుడు మనం ఆనియన్స్ ఫ్రై చేసుకుందాము. ఇవి బిర్యానీలో బ్రౌన్ ఆనియన్ ఆనియన్స్ కోసం ఫ్రై చేస్తున్నానండి. ఇలా ఆనియన్స్ చక్కగా ఫ్రై చేసుకుందాం. మనకి బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయాయండి. పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు మనం బిర్యానీ లీఫ్ యాడ్ చేసుకుందాము. అలాగే హోల్ గరం మసాలా స్పైసెస్ కూడా యాడ్ చేసుకుందాము. ఒకసారి కొంచెం ఫ్రై చేసుకుందాం వీటిని. ఒక నిమిషం పాటు స్పైసెస్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. మనకి బిర్యానీ స్పైసెస్ ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నిటిని యాడ్ చేసుకొని సిమ్లో పెట్టి ఒక పదిహేను నిమిషాలు కుక్ చేసుకుందామండి. చూడండి, వెజిటేబుల్స్ అన్నీ మనకి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. వీటిని మనము ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకుందామండి. ఇలాగా సిమ్లో పెట్టి మంచిగా కుక్ చేసుకోండి, మసాలా అన్నీ మిక్స్ అయ్యే విధంగా. చూడండి, మన రైస్ ఎయిటీ పర్సెంట్ ఇలా కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇది ఎయిటీ పర్సెంట్. ఇప్పుడు వాటర్ సపరేట్ చేసి పెట్టుకుందామండి రైస్ నుంచి.
చూడండి, ఇలా ఇలా ఏదైనా స్ట్రెయినర్లో వేసి స్ట్రెయిన్ చేసి పెట్టుకోండి రైస్ని పక్కకి. చూడండి, వెజిటేబుల్స్లోంచి వాటర్ కూడా బయటకు వచ్చేసింది. ఇలా వా మీకు వెజిటేబుల్స్ కుక్ అవ్వట్లేదు అనిపిస్తే వన్ కప్ వాటర్ యాడ్ చేసుకోండి. మంచిగా ఫిఫ్టీ పర్సెంట్ చక్కగా కుక్ చేసుకోండి. చూడండి, మన వెజిటేబుల్స్ మంచిగా కుక్ అయిపోయాయండి. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం దమ్కి ప్రిపేర్ చేద్దామండి. ఈ వెజిటేబుల్స్ పైన మనము బ్రౌన్ ఆనియన్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అందులో హాఫ్ క్వాంటిటీ వేసుకుందాము. మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న రైస్ని కూడా యాడ్ చేద్దామండి. ఇలా పైన వేసేద్దాం. ఇప్పుడు చక్కగా అంతా స్ప్రెడ్ చేసుకుందాము. మనము ఈ వెజ్ వెజిటేబుల్స్ పైన అంతా రైస్ని ఇలా స్ప్రెడ్ చేసి పెట్టేసుకుందాం నీట్గా. ఈ రైస్ పైన ఫ్రెష్గా తరిగేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుందామండి. అలాగే తరిగి పెట్టుకున్న పుదీనాను కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ కూడా రైస్ పైన మంచిగా స్ప్రెడ్ చేసుకుందాం. ఇందాక రైస్ వంపేటప్పుడు కొన్ని వాటర్ తీసుకున్నామండి. అందులో కొంచెం నేను పసుపు యాడ్ చేశాను. ఫుడ్ కలర్ అయితే నేను ఎప్పుడు యూజ్ చేయనండి. ఇలా కార్నర్స్లో అండ్ మిడిల్లో వేసుకుందాము. ఇప్పుడు one tablespoon ghee add చేద్దామండి. ఈ గీ యాడ్ చేయడం వల్ల మంచి స్మెల్ ఉంటుంది, టెక్స్చర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పెనం చక్కగా ఇలా హీట్ చేసుకుందామండి. ప్రీ హీట్ చేశాక మనం ముందుగానే సెట్ చేసుకున్న బిర్యానీని ఇలా క్యాప్ పెట్టేసి దీనిపైన నేను వాటర్ పెడుతున్నానండి. మీరు పిండి అయినా పెట్టేసుకోవచ్చు. మనకి రైస్ కుక్ అయిపోయింది, వెజిటేబుల్స్ కుక్ అయిపోయాయండి. ఒక టెన్ మినిట్స్ చాలండి. ఫైవ్ మినిట్స్ మీడియంలో, తర్వాత ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం బిర్యానీ ఎలా వచ్చిందో చూద్దామండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో బిర్యానీ. రైస్ కానీ వెజ్జెస్ కానీ సూపర్గా కుక్ అయిపోయాయండి. చూడండి మన వెజిటేబుల్స్ ఎలా కుక్ అయిపోయాయో సర్వ్ చేసి ఎలా ఉందో చూపిస్తాను. చూడండి రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. అలాగే చూసారా వెజ్జెస్ అన్నీ ఎలా కుక్ అయిపోయాయో, మంచిగా వచ్చింది మన బిర్యానీ. చూడండి మనకు వెజిటేబుల్ బిర్యానీ దమ్ బిర్యానీ ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిలాడుతూ. పన్నీరు అన్నీ వెజ్జెస్ సూపర్గా కుక్ అయ్యాయండి. దీనికోసం నేను వెజ్ రైతా కూడా ప్రిపేర్ చేశానండి, వెజిటేబుల్ రైతా. అలాగే ఆనియన్స్ పెట్టుకున్నాను. సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూడండి మన మీల్ ప్లేట్ ఎలా ఉందో, మంచి ప్రోటీన్ సోర్స్ ఉంటుందండి వెజిటేబుల్స్లో, చాలా బాగుంటుంది అందరికీ, హెల్దీ కూడా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మన రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.